హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంది. 6 నెలలు అయిపోయి 7వ నెలలోకి అడుగు పెట్టబోతుంది. సో ఈ క్రమంలో ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వీళ్ళ పనితీరు చూస్తూ ఉంటే, ప్రభుత్వం ఏర్పడిన వెరీ కొద్ది రోజులకే vijayawada వరదలు వచ్చినాయి. వరద సహాయక చర్యల్లో గవర్నమెంట్ మిజరబుల్గా ఫెయిల్ అయిపోయింది. తర్వాత తిరుమల లడ్డు అంశం తీసుకొచ్చారు. తిరుమల లడ్డు అంశం తీసుకొచ్చే ముందు ప్రభుత్వం మీద ఒక తీవ్రమైన ఒత్తిడి ఏర్పడింది. చెప్పిన 6 గ్యారెంటీలు అమలు ఎక్కడా అనేసి. 6 గ్యారెంటీలు అమలు చేయకపోగా బ్యాక్ ఎండ్లో మద్యం పాలసీని డిజైన్ చేశారు. ఉచిత ఇసుక పాలసీ అనే పాలసీని డిజైన్ చేసి ప్రభుత్వం నుంచి ప్రజలకు ఏమైనా వెల్ఫేర్ చేయాల్సింది పోయి ఇన్ రిటర్న్ ప్రజల నుంచి, పర్టికులర్లీ తాగుబోతుల నుంచి డబ్బులు తీసుకోవడం అవనివ్వండి, లేకపోతే ఇసుక ద్వారా డబ్బులు తీసుకునే ప్రయత్నం ప్రభుత్వం మొదలుపెట్టింది. సో ఈ క్రమంలో ఒక పక్క మద్యం పాలసీ వ్యవహారం జరుగుతూ ఉంది, ఇంకో పక్క ఇసుక పాలసీ వ్యవహారం జరుగుతూ ఉంది. వరద సహాయక చర్యల్లో ఫెయిల్ అయిపోయారు. ఈ క్రమంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతున్న క్రమంలో తిరుమల లడ్డు అంశాన్ని తీసుకొచ్చేసారు. తిరుమల లడ్డు అంశం కొద్ది రోజుల్లో దాని చుట్టూ రాజకీయం నడిపే ప్రయత్నం చేసిన తర్వాత కొద్ది రోజులకి మద్యం పాలసీ తీసుకొచ్చారు. మద్యం పాలసీ కంటే కొంచెం కొద్ది రోజుల ముందు మళ్ళీ ఉచిత ఇసుక పాలసీని అనౌన్స్ చేశారు. అలా కాలయాపన చేసుకుంటూ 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 వచ్చి 6 గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్ అనేది ఏ క్వశ్చన్ కూడా ఈ గవర్నమెంట్ సీరియస్గా తీసుకుంటుందంటే లేదు. ఆ 6 గ్యారెంటీలో ఒక గ్యారెంటీ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు. అది కూడా మద్యం పాలసీలో అప్లికేషన్ల మీద, తర్వాత టెండర్ల మీద, లైసెన్సుల మీద వచ్చిన డబ్బుతో మద్యం పాలసీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని మొదలుపెట్టే ప్రయత్నం చేశారు. వీళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలో ఒక గ్యారెంటీ మాత్రమే ఉచిత గ్యాస్ సిలిండర్. మిగిలింది నిరుద్యోగ భృతి గురించి కానీ, 18 సంవత్సరాలు నిండిన మహిళలకు ప్రతి నెల 1500 ఇస్తామన్న దాని గురించి కానీ, రైతు భరోసా గురించి కానీ, తల్లికి వందనం గురించి కానీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి కానీ ఎక్కడ ఊసే ఉండదు. ఊసే ఉండకపోగా ప్రభుత్వం ప్రతిరోజు వాడి మీద కేసు పెడదామా, వీడి మీద కేసు పెడదామా, వాడిని అరెస్ట్ చేద్దామా, వీడిని అరెస్ట్ చేద్దామా అనే ప్రక్రియ తప్ప గత ప్రభుత్వం నిర్లిప్తత, గత ప్రభుత్వం వ్యవస్థలు నిర్వీర్యం చేసిందని పాట పాడటం తప్ప అసలు వీళ్ళు ఇచ్చిన హామీలు చాంతాడంత 600 హామీలు ఉన్నాయి. 600 హామీల్లో చాలా ప్రధానంగా చెప్పింది 6 హామీలు, బాబు గ్యారెంటీ అనేసి, సూపర్ 6. ఆ సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ గురించి అసలు ప్రభుత్వం అసలు మనం ఇచ్చిన హామీ ఇది, దీన్ని ఇంప్లిమెంట్ చేయాలా, మన క్రెడిబిలిటీ అనేది ఏమన్నా వీళ్ళకి అసలు స్పృహ ఉందా ఈ ప్రభుత్వాన్ని నడిపే పెద్దల కంటే? నాకైతే ఏ ఏ కోశాన్ని కూడా కనపడట్లేదు. ఇది ముందుకెళ్తున్న క్రమంలో ఒక పక్క కేసులు, ఇంకో పక్క కంప్లీట్ డైవర్షన్, గత ప్రభుత్వం మీద నిందలు, ఏదైనా అడిగితే గత ప్రభుత్వం, ఏది అడిగినా గత ప్రభుత్వం. ఇది ఇలా జరుపుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో అదానీ స్కామ్ అమెరికాలో బయటపడింది. అదానీ స్కామ్లో కేసులో అఫీషియల్స్ని బ్రైబ్ చేశారనేసి క్లియర్గా రాసి ఉంటే పేపర్స్లో, వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని బ్రైబ్ చేశారనేసి తిప్పేయను జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తిప్పే ప్రయత్నం చేస్తారు.
సో ఏ కాడికి అసలైన ఇష్యూలు వీళ్ళు ఇచ్చిన హామీల్ని పక్కన పెట్టేసేసి, ప్రభుత్వం పరంగా వీళ్ళు చేయాల్సిన అవసరమైన పనులన్నీ పక్కన పెట్టేసేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం, వీళ్ళ మీద కేసులు పెట్టడం, గత ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం, రాజకీయంగా వలసల్ని ప్రోత్సహించుకోవడం, ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలను రాజీనామా చేయించడం, ఆ పార్టీలో ఉన్న రాజ్యసభ సభ్యులను రాజీనామా చేయించే ప్రక్రియలు పూనుకోవడం తప్ప, ఆ పార్టీలో చోటమోటా నాయకుల్ని రాజీనామా చేసుకుని పార్టీలో జాయిన్ చేసుకుందామనే దుర్బుద్ధి తప్ప, ముఖ్యమంత్రికి కానీ ఉప ముఖ్యమంత్రికి కానీ వీళ్ళు వలసల మీద పెట్టే దృష్టి, జగన్మోహన్ రెడ్డి గారిని గత ప్రభుత్వం మీద నిందలేసే దాని మీద పెట్టే దృష్టి వీళ్ళు ఇచ్చిన హామీల మీద ఎందుకు పెట్టట్లేదు? డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు, 16,000 ఉద్యోగాలతో నోటిఫికేషన్ అనేసి ఫస్ట్ అనౌన్స్మెంట్ చేశారు, ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి లాగేశారు దాన్ని. మళ్ళీ ఎప్పుడు వస్తుందో చెప్పలేని ప్రక్రియ. ఒక గ్రూప్ 2 ఎగ్జామ్ జరగాల, దాన్ని పోస్ట్ పోన్ చేపించేశారు. గ్రామ సచివాలయం వ్యవస్థలో ఉద్యోగుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది. సచివాలయంలో ఉన్నటువంటి అసలు ఉద్యోగస్తుల్ని వాళ్ళని ఏ రకంగా హ్యూమిలియేట్ చేయాలో ఆ రకంగా హ్యూమిలియేట్ చేసే పని. ఇంకో పక్క వాలంటీర్లకు 5,000 కాదు 10,000 ఇస్తామని చెప్పారు, ఆ వాలంటీర్లు ఊసెత్తారు. అసలు ప్రభుత్వం చెప్పిందేంటి, వీళ్ళ అపోజిషన్లో ఉన్నప్పుడు ఎన్నికల ముందు చెప్పిందేంటి, ఇప్పుడు చేస్తుంది ఏంటి అని చూస్తే కంప్లీట్ కాంట్రాక్షన్. వీళ్ళు చెప్పిన దానికి వీళ్ళు చేస్తున్న దానికి సంబంధం లేదు. వాలంటీర్లను తీసేస్తామని చెప్పలా, తీసేశారు. గత ప్రభుత్వంలో వీళ్ళ అపోజిషన్లో ఉన్నప్పుడు వీళ్ళ మీద socialmedia లో ట్రోల్స్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పలేదు, ఆ పని మీద ఉన్నారు. కానీ వీళ్ళు సూపర్ 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తామన్నారు, అది ఇంప్లిమెంట్ చేయరు. అది అంటే క్వైట్ కాంట్రడిక్షన్. అప్పుడు చెప్పినవి చేయరు, అప్పుడు చెప్పనివి చేస్తున్నారు. సో కంప్లీట్గా andhrapradesh లో రియల్ గవర్నెన్స్ని పక్కన పెట్టేసి, andhrapradesh అవసరాల కోసం ఉపయోగపడే అంశాలని పక్కన పెట్టేసి, వీళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీల ఇంప్లిమెంటేషన్ గురించి ఊసెత్తకుండా complete 100% or 360 degrees diversion politics, misleading పాలిటిక్సే జరుగుతున్నాయి andhrapradesh లో. ఎవరన్నా ఏదన్నా మాట్లాడాలంటే భయపడే పరిస్థితి, కేసు పెట్టేస్తారు. ఏదైనా వీడియో చేసి ప్రభుత్వం మీద ఉన్న అభిప్రాయం చెప్పే ప్రయత్నం చేసినా కింద కామెంట్లు మీ మీద కేసులు అనేసి, ఈ కామెంట్లు పెట్టేవాళ్ళే కేసులు పెట్టించేలా ఉన్నారు చూస్తూ ఉంటే. సో andhrapradesh లో ఉన్న ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్ 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని చెప్పే ప్రయత్నం ఎప్పుడు ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు చెప్తుంటారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అని చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు వరకు ఆయన ఎక్స్పీరియన్స్కి తగిన నాయకుళ్ళ అయితే పరిపాలించట్లేదు.
ఆయన కంటే వయసులో తక్కువ, చిన్నవాడు, ఎక్స్పీరియన్స్ తక్కువ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన కొద్ది నెలలకే ఫస్ట్ బడ్జెట్లోనే నవరత్నాల గురించి కేటగారికల్గా ఇంప్లిమెంట్ చేసే క్యాలెండర్ని మెన్షన్ చేశారు. అప్పుడు కొద్ది నెలలకే ఒక నెల రోజుల టైం ఫ్రేమ్ తీసుకొని సచివాలయం వ్యవస్థని క్రియేట్ చేసి ఉద్యోగాలు రిక్రూట్ చేసి అపాయింట్మెంట్ లెటర్స్ ఇప్పించారు. తర్వాత కొద్ది రోజులకే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. అంటే ఒక టైం బౌండ్ మేనర్లో పనిచేసుకుంటూ వెళ్ళారు. వీళ్ళు ఇదిగో డిఎస్సి నోటిఫికేషన్ అని ఇవ్వాల్సిన నోటిఫికేషన్ వెనక్కి లాగేశారు. ఎప్పుడు వస్తుందో తెలియదు. 3 రోజుల్లో టెక్నికల్ గ్లిచెస్ వల్ల ఆపేసామని చెప్పిన వీళ్ళు 3 రోజుల్లో ఇస్తామని చెప్పి 3 వారాలు అయింది. ఇప్పుడు దాని గురించి ఊసే లేదు. అసలు ఈ గవర్నమెంట్కి సిన్సియారిటీ లేదు. ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో కానీ వెల్ఫేర్ విషయంలో అసలు సిన్సియారిటీ లేదు. అలాగని డెవలప్మెంట్ మీద సిన్సియారిటీ ఉందంటే అది కూడా లేదు. డెవలప్మెంట్ చేయాలంటే వీళ్ళకి ప్రపంచ బ్యాంకు నుంచో లేకపోతే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచో హుడ్కో నుంచి డబ్బులు వస్తే అది అమరావతి ప్రాంతంలో డబ్బులు పెట్టేదానికి ఉన్నారు అంతే. అప్పులు రావడం, అప్పులు తీసుకొచ్చి డెవలప్ చేయాలని ఒక ఇది అది కూడా ఎప్పుడు వస్తుందో తెలియదు తప్ప andhrapradesh వేరే రకంగా అభివృద్ధి చేద్దామంటే అసలు పాలసీలు ఏమన్నా డిజైన్ చేస్తున్నారంటే ఆ పాలసీలు డిజైన్ చేసే పనిలో కూడా లేరు. ప్రభుత్వం ఏర్పడిన వెరీ కొద్ది రోజులకి టీసీఎస్ అదిగో వస్తుంది, ఇదిగో వస్తుంది, ఇదిగో వస్తుంది, అదిగో వస్తుంది అన్నారు. ఎప్పుడు వస్తుందో టీసీఎస్ తెలియదు. మళ్ళీ కొద్ది రోజుల క్రితం naralokesh గారు మంత్రి, IT మంత్రి గారు చెప్తుంది ఇన్ఫోసిస్ కూడా రాబోతుంది కొద్ది నెలలకి. ఇలా ప్రకటనలు చేసి వదిలేయడం తప్ప 2014 2019 మధ్యలో కూడా ఇవే పనులు చేశారు వీళ్ళు. పేపర్ స్టేట్మెంట్స్ తప్ప గ్రౌండ్లో రియాలిటీ ఏదీ లేదు. అమరావతిలో 4 తాత్కాలిక బిల్డింగులు కట్టడం తప్ప అక్కడ కన్స్ట్రక్షన్స్ ఏమి పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ ఏం జరగలే. సో 2014 2019లో ఏ రకమైన గవర్నెన్స్ చేశారో chandrababunaidu గారు, ఇప్పుడు అదే పందాలో ముందుకెళ్లే ప్రయత్నమే జరుగుతుంది తప్ప andhrapradesh లో దానికి భిన్నంగా పరిపాలన చేయట్లా. అప్పుడు వైసీపీ నుంచి డిఫెక్షన్స్ని ప్రోత్సహించారు, ఇప్పుడు డిఫెక్షన్స్ మీదే డిపెండ్ అవుతున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా టార్గెట్ చేసే పని చేశారు, ఇప్పుడు అదే చేస్తున్నారు. అప్పుడు ఎంప్లాయ్మెంట్ యూత్కి andhrapradesh లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగలేదు, ఇప్పుడు జరగట్లేదు. సో ఈ రకంగా చూస్తుంటే 2014-19 మధ్య ఏ రకంగా ఆయన పరిపాలన స్టార్ట్ చేశారు, ఇప్పుడు కూడా అదే పరిపాలన అదే తరహాలో పరిపాలించేదానికే ఆయన రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నారేమో అని అయితే చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇప్పుడు 6 గ్యారెంటీలు ఇచ్చిన హామీలు వేరే రాష్ట్రాల్లో అట్లీస్ట్ 2-3 హామీలన్నా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు. andhrapradesh లో ఒక్కటి చేశారు, అది కూడా గ్యాస్ సిలిండర్, అది కూడా మద్యం పాలసీలో వచ్చిన డబ్బుల్ని బేస్ చేసుకొని, అది అప్లికేషన్ ఫీజులు యాజ్ వెల్ యాజ్ ఇచ్చిన లైసెన్సుల ద్వారా వచ్చిన డబ్బులతో 4,000 కోట్ల దాకా వచ్చినాయి, దగ్గర దగ్గర 3,800 కోట్లు. ఆ డబ్బులో 2,600 కోట్లు ఒక సంవత్సరం యొక్క ఇన్స్టాల్మెంట్ కట్టి ఒక స్కీమ్ని అయితే లాంచ్, 6 గ్యారెంటీలో ఒక గ్యారెంటీని అయితే ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా నాకు ఈరోజు తెలిసి వచ్చింది ఏంటంటే 900 ఎంతో కడితే వీళ్ళ అకౌంట్లో పడే డబ్బులు వచ్చేసి 800 పడుతున్నాయంట. అది కూడా అక్కడ కూడా 100 రూపాయలు గుండు కొట్టేస్తున్నారు మళ్ళీ. సో ఇది ముందుకెళ్తే కానీ ఆ స్కీమ్ నిజంగా 100% రీఎంబర్స్మెంట్ జరుగుతుందా లేకపోతే అక్కడ మళ్ళీ ఏమైనా డిడక్ట్ చేసి రీఎంబర్స్ చేస్తున్నారనేది చూడాల్సి ఉంది. సో ఎనీవే, ఈ ప్రభుత్వము వాళ్ళ మీద కేసులు పెడదాం వీళ్ళ మీద కేసులు పెడదామనే ఎక్సైట్మెంట్ తప్ప 6 గ్యారెంటీల ఇంప్లిమెంటేషన్ గురించి కానీ అభివృద్ధి పరంగా ముందుకెళ్దామనే ఆలోచన అయితే ఏ కోశాన్ని కూడా చేస్తున్నట్టు అయితే నాకైతే కనపడట్లేదు. Thank you.